Hi friends, welcome to Suma channel. ఇప్పుడైతే మనం ఎక్కడున్నామంటే అరుణాచలంలో ఉన్నాం. అరుణాచలం బస్ స్టాప్ నుంచి మనము టెంపుల్కి రావడానికి ఆటోలో అయితే వచ్చాము. ఆటోలో పర్ పర్సన్కి 20 రూపీస్ అయితే తీసుకున్నారు. సో టెంపుల్ రాజగోపురం ఇదే అండి. సో టెంపుల్కి మేము చేరుకునే వరకు 8 అవుతుందండి. 8 అయితే అయ్యింది. సో టెంపుల్ లోపల, ఈ టెంపుల్ లోపల ఎంత వేడిగా ఉంటుందంటే అంత వేడిగా ఉంటుందంట అండి. బయట మాత్రం చల్లగా ఉంటుందంట. ఎందుకంటే అగ్నిలింగం కాబట్టి టెంపుల్ లోపల చాలా వేడిగా అయితే ఉంటుందంటండి.
అరుణాచలం
కానీ టెంపుల్ అవుట్ సైడ్ సరౌండింగ్ మాత్రం
చల్లగా ఉంటుంది. రైట్ సైడ్లో 1000 స్తంభాల మండపం ఉంది. ఎందుకు కట్టించారంటే అప్పుడు వరదలు వచ్చినప్పుడు ప్రజలు ఉండడానికని.
టెంపుల్ లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. సో అలా నడుచుకుంటూ అయితే లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ వాటర్తో నిండి ఉన్న కొలనైతే ఉంది. సో ఇలా స్ట్రెయిట్గా మనము గుడి లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. సో అరుణాచలం వినే ఉంటారు. ఇక్కడ గిరి ప్రదక్షిణలు చేస్తే ఎంతో పుణ్యం అని కూడా చెప్తారు కదండి. సో ఇది ఎంటర్ కాగానే మనకి టెంపుల్ గోపురంతో ఉన్నది చూడండి ఇక్కడ ఉంది. అలాగే ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే లైన్.
ఏముంది చాలు.
ఆ?
వెలుగుతుంది.
అవునా?
నేను మీకు ఫోన్ చేస్తాను.
టెంపుల్ లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. టెంపుల్లో హారతి టైం, లాస్ట్ హారతి టైం అనమాట. కాసేపు లైన్ ఆపారు. లోపలైతే వేడిగా ఉందండి చెప్పిన విధంగానే.
అక్కడ కనిపిస్తుందండి. ఆ లైన్ నుంచి అయితే మేము లోపలికైతే వచ్చేసాము. సో లోపలికి వచ్చిన తర్వాత కూడా ఇంకా లైన్ ఉంది చూడండి. ఇదంతా రావాలన్నమాట.
ఇది టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత శివయ్యని దర్శించుకోవడానికి వెళ్తున్నప్పుడు క్యూ లైన్ అండి. చూడండి, అప్పటికే 8:30 అవుతుంది. అందులోనూ అంత క్రౌడ్ అయితే ఉన్నారు.
మా దర్శనం అయితే అయిపోయిందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.